నమస్తే, నేను ప్రియా. Welcome to fourth estate news. P M P అసోసియేషన్ ఆఫ్ ఇండియా శ్రీకాకుళం సేవలు వెలకట్టనివి. శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు Gondu Shankar. Community Paramedics and Primary Health Care Providers Welfare Association సేవలు వెలకట్టలేనివి అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. స్థానిక పిఎన్ కాలనీ తన్మయి కళ్యాణ మండపంలో Community Paramedics and Primary Health Care Providers Welfare Association అరవై మూడు వసంతాల వేడుకను శ్రీకాకుళం జిల్లా పీఎంపీ అధ్యక్షులు వండాన సింహన్న బృందంతో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు గొండు శంకర్ జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడుతూ, అసోసియేషన్ అరవై మూడు వసంతాలు పూర్తి చేసుకోవడం గొప్ప విషయమని, వారి ఆలోచన తీరు అందరినీ ఆలోచింపచేస్తుందన్నారు. ఈరోజు కార్యక్రమంలో భాగంగా ప్రజలకు, ముఖ్యంగా యువతకు అవయవదానంపై, క్యాన్సర్పై అవగాహన కల్పించడం స్ఫూర్తిదాయకమన్నారు. పీఎంపీ అసోసియేషన్తో విడదీయరాని అనుబంధం ఉందని, భవిష్యత్ కార్యాచరణలో మా వంతు పూర్తి సహాయం సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పీఎంపీ ప్రధాన కార్యదర్శి నక్కా లక్ష్మీనారాయణ, కోశాధికారి ఏ ఆదినారాయణ, ఉపాధ్యక్షులు జాయింట్ సెక్రటరీ సిహెచ్ రాము, జిల్లా కార్యవర్గ సభ్యులు doctor K Bharadwaj, doctor M Venkataramana, Pradeep Ventrapathi, K Janardhan Rao, doctor Vasu, T D P మహిళా సభ్యురాలు కవాది సుశీల, ఇతర టీడీపీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
నేను ఇప్పుడే ఫోటో చూశాను, రీసెంట్ గా ముఖ్యమంత్రిని కలిశారని. సో చాలా మంచి పని అయింది. చూశాను చూశాను ఫోటో. చాలా మంచి టీడీ జనార్దన్ గారి ద్వారా వెళ్ళారు. నాకు చాలా మంచి పని అయింది అది. సో నేను ఇది కోట్ చేయగలను. రేపు తప్పకుండా మీ తాలూకా ఇష్యూస్ ని నేను ఆ అసెంబ్లీలో ప్రస్తావిస్తాను. రేపు రేపు ఫిబ్రవరిలో ఆ, మనకి బడ్జెట్ సెషన్ అవుతుంది. దాంట్లో జీరో అవర్లోనో ఒకసారి మాట్లాడతాను. ఈలోపు టీడీ జనార్దన్ గారికి కూడా చెప్తాను, సీఎం గారికి కూడా నా తరపు నుండి మీ రిప్రజెంటేషన్ నాకు ఇప్పుడు ఇస్తారు కనుక దీన్ని నేను సీఎం గారికి లెటర్ కూడా పెడతాను. సో మిమ్మల్ని రికగ్నిషన్ చేయాల్సిన అవసరం ఉంది తప్పకుండా. గవర్నమెంట్ మీ యొక్క మీ యొక్క సేవల్ని గవర్నమెంట్ వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మెయిన్ ఆరోగ్యం, విద్య, ఈ రెండు. విద్య కంటే ముఖ్యం ఆరోగ్యమే. ఆరోగ్యం అనేది లేకపోతే మొత్తం లేదు. సో ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఆరోగ్యం, విద్యపై విద్యపైన దృష్టి పెడుతున్నాయి. సో దాంట్లో మీ తాలూకా పాత్ర చాలా అవసరం. సో రేపు వికసిత్ భారత్ స్వర్ణాంధ్రప్రదేశ్ టూ జీరో ఫోర్ సెవెన్ అని మనం ఒక డాక్యుమెంట్ పెట్టుకున్నాం. దాన్ని రీచ్ అవ్వాలంటే ముందు ఆరోగ్యం కూడా అందులో ముఖ్యం. ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, అభివృద్ధి చెందుతాం. సో అలాంటి పాత్ర మీది. సో చాలా సంతోషం ఈరోజు మీ అందరినీ కలుసుకోవడం, నాకు కూడా ఆహ్వానించడం. సో ఈరోజు దిశ మీటింగ్ అవుతుంది ఆల్రెడీ. ఇప్పుడే రామ్మోహన్ రెడ్డి గారు ఫోన్ వచ్చింది. పదిన్నర కావాల్సింది ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. మేము దానికి వెళ్ళాలి. అందుకే, ఎందుకంటే మళ్ళీ నేను రెండు వచ్చాను.